మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
సామాన్యంగా ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదనకి ఎంతో కష్టపడి చెమటోడ్చి శ్రమిస్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరాలు కష్టపడిన ఆ డబ్బుతో ఇంటిని నిర్మించుకుంటారు. ఇంట్లో ఉన్నప్పటికీ రెండూ కలిసి రాకుండా ఇంట్లో వ్యాపార స్థలంలో సమస్యలు ఎదురవుతూ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో ఏం చేయాలో, అసలు సమస్య ఎక్కడుందో కూడా అర్థం కాదు. మన ఇంట్లో మనం చేసే చిన్న చిన్న తప్పులు, తెలిసి తెలియక చేసే వస్తు దోషాలు, ఇవన్నీ కూడా మన జీవనంపై ఎంతో ప్రభావాన్ని చూపెడతాయి. రాబడి బాగా ఉండాలంటే ఏం చేయాలో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఎంత ప్రయత్నించినా ఆదాయం పెరగకపోవడం, ఒకవేళ కష్టపడి కొంత దాచుకున్నా ఏదో ఒక అవసరానికి అంతా బయటకు తీసి ఒక్కసారి ఖర్చు చేయాల్సి రావడం, ఎంత ప్రయత్నించినా డబ్బు వెనక వేసుకోలేకపోవడం, అన్నింటికీ ఒకే ఒక పరిష్కారం ఈ వీడియో. లక్ష్మీదేవి అష్టకం ప్రతిరోజు 9 సార్లు పారాయణం చేయాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి 108 నామాలతో మరియు గులాబీలతో పూజ నిర్వహించాలి. నువ్వుల నూనెతో దీపారాధన లేదా ఏదైనా గుడిలో నూనె లేదా ఆవు నెయ్యి సమర్పించడం. కొల్హాపూర్ లక్ష్మీదేవి ఆలయానికి వెళ్లి రావాలి. గురుగ్రహ 16,000 జపం చేయాలి. కిలోన్నర శనగలు దానం చేయాలి. ఈ పరిష్కారాలను చేసి మోక్షం పొందగలరు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.